హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో రథసప్తమి రోజు పూజ అనేది సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా రథసప్తమి రోజు ఉదయాన్నే లెగిసి ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగు పళ్ళతో తల మీద పెట్టుకుని స్నానం అనేది చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల మనం ఏడు జన్మల్లో చేసిన పాపాలన్నీ తొలగుతాయి అంటారు. ఈ విధంగా స్నానం చేసేటప్పుడు జపించవలసిన మంత్రం ఉంటుంది. దాన్ని ఆ శ్లోకాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ శ్లోకం చదువుకుంటూ ఆ రోజు మార్నింగ్ స్నానం అనేది చేయాలి. సూర్యోదయానికి ముందుగానే చేయాలండి. తర్వాత మనం ఇంటి స్టవ్ మామూలుగా అయితే ఆవు పేడతో అలికి తులసి కోట వద్ద ఆవు పిడకలతో పొయ్యిని ఏర్పాటు చేసుకుని దాని మీద పాలు పొంగిస్తే చాలా మంచిది. సిటీస్లో ఆ విధంగా కుదరదు కాబట్టి మనం మనం స్టవ్ని ముందు రోజే నీట్గా క్లీన్ చేసేసుకుని దానికి పసుపు కుంకుమతో అలంకరణ చేసుకుని కొత్త గిన్నె ఏదైనా ఉంటే ఇత్తడి గిన్నె దాంట్లో పాలు పొంగించుకుంటే చాలా మంచిది. లేనివారు పాత గిన్నెని శుభ్రంగా తోముకుని దానికి పసుపు కుంకుమతో అలంకరణ చేసుకుని ఆ రోజు ఆవు పాలతో పరమాన్నం చేసుకోవాలి. ఆ రోజు గరిటెకు బదులుగా చెరుకు గడని ఉపయోగించాలి. దాంతో కలుపుతూ క్షీరాన్నం అనేది చాలా మెత్తగా అవ్వాలి. క్షీరాన్నం అంటే బియ్యంతో చేసే పరమాన్నం అన్నమాట. బియ్యం పాలు పోసి మనం బెల్లం వేసి వండుతాం కదా, అది. ఆ విధంగా చేసిన నైవేద్యాన్ని చిక్కుడాకుల్లో మనం సూర్య భగవానుడికి ప్రసాదంగా నివేదన చేస్తే చాలా మంచిది. అందుకని మనం సిటీస్లో ఉండేవాళ్ళు మనకి ఈ ఆవు పిడకలతో చేయడం కుదరదు కాబట్టి సూర్యకిరణాలు పడి ఏ చోటైనా సరే చక్కగా పసుపు నీళ్ళతో కల్లాపు చిమ్ముకుని వరిపిండితో ఇట్లా రథం ముగ్గు వేసుకుని సూర్యకిరణాలు పడే చోట సూర్యభగవానుడికి ముందుగా దీపం అనేది పెట్టుకోవాలి. ఆవు నెయ్యితో కానీ ఏదైనా నూనెతో, నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ పూజ నూనెతో దీపం అనేది పెట్టుకుని సూర్యభగవానుడికి ఎరుపు పుష్పాలంటే చాలా ఇష్టం. వీలైన వాళ్ళు ఎరుపు పుష్పాలతో స్వామివారి శ్లోకాలు ఏదైనా ఆదిత్య హృదయం కానీ ఏదైనా చదువుకుని, అష్టోత్తరం కానీ సూర్యాష్టకం కానీ ఏవైనా చదువుకుని, మామూలుగా మనం పూజ అనేది దేవుడి దగ్గర పంచోపచారాలు ఎలా చేస్తామో ఆ విధంగా చేసి చిక్కుడాకులలో ఈ నైవేద్యాన్ని పెట్టాలి. అయితే కొందరు చిక్కుడుకాయలతో రథాన్ని ఏర్పాటు చేసి కూడా చేస్తారు. ఏడు చిక్కుడుకాయలతో కొత్త చీపురు పుల్లలతో రథాన్ని ఏర్పాటు చేసి పూజ అనేది చేస్తారు. వీలైన వాళ్ళు ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. మేమైతే ఈ విధంగా సింపుల్గా చేసుకుంటాము. మీకు కూడా ఈ విధంగా నచ్చితే తప్పకుండా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆ సూర్య భగవానుడి దయ వల్ల అందరికీ కూడా ఆరోగ్యం బాగుండాలని మనస్ఫూర్తిగా.